రాజుగారు
ఆ బెంచ్ వేసి లైట్ పెట్టిండు, కనబడట్లేదు.
ఇటు పెట్టా, లైట్ పెడితే అయిపోయింది.
లైట్ పెట్టిన కానీ బెంచ్ అడ్డం పెట్టిండు. బ్యాలెట్ బాక్స్ వేసేసి బ్యాలెట్ ఎందుకు వెనక్కి పెట్టిన మరి? నింపి బాక్స్ బయట బయటకే ఉంటుంది బాక్స్. నింపి మళ్ళీ లోపల ఉంటుంది బ్యాలెట్ బాక్స్ వేసేది. కానీ ఏం
యాభై ఐదు వేలు ఉంటాయి. యాభై రెండు. మీరు లోపల మాట్లాడుతున్నా
బయటే ఉంది డబ్బా, బయట ఉంది. కొట్టు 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 కొట్టు.
ఫోటోలో లాగా
మీడియా మిత్రులందరికీ నమస్కారం. శాసనసభ శాసనమండలి పట్టభద్రుల ఎన్నికల్లో ఇవాళ జరుగుతున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మరి ఓటర్లందరూ కూడా విధిగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. దీని పేరే పట్టభద్రుల శాసనమండలి నియోజకవర్గం కాబట్టి మంచి వ్యక్తుల్ని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్ని, మీ అందరి సమస్యల్ని ప్రతిబింబించే వ్యక్తుల్ని ఎన్నుకోవడం అనేది మంచిది. ఎందుకంటే మన పార్లమెంటరీ మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఓటు హక్కే. ఓటును వినియోగించుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్ మిత్రులై ఓటు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విధిగా ఈ పోలింగ్లో పాల్గొనాలి. మీరు దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోండి. మీ సమస్యల్ని శాసనమండలిలో ప్రతిబింబించగలిగిన, మిమ్మల్ని రిప్రజెంట్ చేయగలిగిన అభ్యర్థిని తప్పకుండా ఎన్నుకోండి. ఓటు హక్కుని వినియోగించుకోకపోవడం అంటే అది మనకు మనం నష్టం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రులైన ఓటర్గా నమోదు చేసుకున్న మిత్రులందరికీ నా ప్రత్యేక విజ్ఞప్తి.